మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న కర్నూలు జిల్లాలో సిఐ జె శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. డీఐజీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కర్నూలు ఎస్పీ తెలిపారు. తొలగింపు ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయని ఎస్పీ స్పష్టం చేశారు. నిర్దిష్ట కారణాల వల్ల క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయనను సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు. కర్నూలు జిల్లాలో సిఐజే శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. డీఐజీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కర్నూలు ఎస్పీ తెలిపారు. తొలగింపు ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయని ఎస్పీ స్పష్టం చేశారు. నిర్దిష్ట కారణాల వల్ల క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఆయన్ను సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు. కర్నూలు జిల్లాలో సిఐజే శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. డీఐజీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కర్నూలు ఎస్పీ తెలిపారు. తొలగింపు ఉత్తర్వులు తక్షణమే అమల్లోకి వస్తాయని ఎస్పీ స్పష్టం చేశారు. నిర్దిష్ట కారణాల వల్ల క్రమశిక్షణ చర్యలో భాగంగా ఆయన్ను సర్వీస్ నుంచి డిస్మిస్ చేశారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, ఒక్కసారిగా ఈ సిఐజే శంకరయ్యను సర్వీస్ నుంచి తొలగిస్తూ ఎస్పీ ఆదేశాలు జారీ చేశారు. డీఐజీ ఆదేశాల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా ఎస్పీ తెలిపారు. తక్షణమే అమల్లోకి వచ్చిందన్నట్టు చెప్తున్న నేపథ్యంలో ఏంది నిర్దిష్ట కారణాలు ఏంది, ఎందుకు క్రమశిక్షణ చర్యలో భాగంగా ఆయన ఎందుకు సర్వీస్ని డిస్మిస్ చేశారు, తాజా అప్డేట్ ఏంటి?
రహీం, సిఐ సంకరయ్య చేసినటువంటి పనులకు సంబంధించి ముఖ్యంగా సిఐ సంకరయ్యని క్రమశిక్షణ చర్యలో భాగంగా ఉద్యోగం నుంచి డిస్మిస్ చేస్తున్నట్టు అధికారులు కూడా ఏదైతే ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటికే వివేక హత్య సమయంలో సిఐ సంకరయ్య ముందే ఈ సాక్ష్యాలన్నింటినీ కూడా చెరిపివేసే విధంగా ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు వ్యవహరించారు. వాళ్ళకి సిఐ సంకరయ్య కూడా సహకరించారంటూ గతంలో ఏదైతే chandrababu నాయుడు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినటువంటి సమయంలో దాని తర్వాత సంకరయ్య కూడా chandrababu నాయుడికి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. పరువు నష్టానికి సంబంధించి కూడా ఆయన మీద నోటీసులు పంపించారు. chandrababu నాయుడు తను నిజాయితీగా పనిచేసినప్పటికీ తనపై ఇలాంటి నిందలు మోపడం వల్ల తనకు పరువుకు నష్టం కలిగిందంటూ కూడా సంకరయ్య అప్పట్లో పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం, దానికి తగిన విధంగానే నోటీసులు పంపించడం జరిగింది. 15 రోజుల్లోగా chandrababu నాయుడు క్షమాపణ చెప్పాలంటూ కూడా ఆ నోటీసులో పేర్కొన్నారు. ఆ సమయంలో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. అయితే సిఐ సంకరయ్య విధుల్లో నిర్లక్ష్యం వ్యవహరించారు అనేది చాలా మంది మాట్లాడినటువంటి మాట. దానికి సంబంధించి chandrababu నాయుడు ఆ రోజు ప్రస్తావించారు. అయితే వివేక హత్య కేసు సమయంలో సాక్ష్యాలు తారుమారవుతున్నా సరే ఈ సిఐ సంకరయ్య చూస్తూ ఉండిపోయారు. హత్య కేసుకు సంబంధించి పూర్తి స్థాయిలో క్లారిటీ ఉన్నప్పటికీ ఆయన పట్టి పట్టనట్టు వ్యవహరించారనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాన్ని chandrababu నాయుడు ప్రస్తావించినటువంటి సమయంలో దానికి సంబంధించి chandrababu నాయుడికి లీగల్ నోటీసులు పంపించడంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగింది. అసలు ఒక సిఐ స్థాయి వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu నాయుడికి పరువు నష్టం కలిగించారంటూ నోటీసులు పంపించినటువంటి విధానం చూస్తేనే సిఐ సంకరయ్య ఏ విధంగా ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి సిఐ సంకరయ్యకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిర్ణయం తీసుకునే విధంగా పోలీస్ శాఖ ఈ రోజు ఒక కీలక నిర్ణయాన్ని తీసుకుంది. క్రమశిక్షణ చర్యలో భాగంగా ఏదైతే దానికి సంబంధించి కూడా ఆయన విధుల నుంచి తొలగించడం జరిగింది. సిఐ సంకరయ్యపై వివేక హత్య కేసులో పూర్తిగా కూడా న్యాయం జరగలేదంటూ పదే పదే వివేకకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. దాంట్లో సిఐ సంకరయ్య కూడా కీలక పాత్ర అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రాథమిక సాక్ష్యాధారాలు ఏతున్నాయో వాటన్నిటిని కూడా చెరిపివేస్తుంటే కొంతమంది వ్యక్తులు దాన్ని చూసి చూడనట్లు సిఐ సంకరయ్య వ్యవహరించడం, వాళ్ళకి సహకరించడం వంటి అనేక ఆరోపణలు ఉన్నటువంటి వ్యక్తి నేరుగా ముఖ్యమంత్రి మీదే ఆరోపణలు చేయడం, ముఖ్యమంత్రికి నోటీసులు పంపించారంటే సిఐ సంకరయ్య ఏ స్థాయిలో ఉన్నాడో అందరూ కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందంటూ అనేక సార్లు తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడారు. ముఖ్యంగా కూటమి పార్టీ నాయకులు అంతా కూడా సిఐ సంకరయ్య తీరునప్పుడు తప్పుపట్టారు. ఇప్పుడు దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పోలీస్ శాఖ ఉన్నతాధికారులు సమీక్ష నిర్వహించుకున్న తర్వాత సిఐ సంకరయ్య తీరు మీద క్రమశిక్షణ చర్యలో భాగంగా ఆయన్ని విధుల నుంచి తొలగించడం జరిగింది. సిఐ సంకరయ్య మొదటి నుంచి ఎక్కడున్నా సరే వివాదాస్పదమైనటువంటి వ్యక్తే. సంకరయ్య మొదటి నుంచి కూడా వ్యవహరించినటువంటి తీరు, అక్కడున్నటువంటి స్థానిక నాయకులతో మాట్లాడినా సరే సంకరయ్య మనస్తత్వం ఎలాంటిదో చెప్తూ ఉంటారు. అలాంటి వ్యక్తి అసలు పోలీసు వ్యవస్థలోనే పనికిరాడు. పోలీసు వ్యవస్థలోనే ఇలాంటి వ్యక్తిని కొనసాగించితే అలాంటి వ్యక్తి వల్ల మొత్తం న్యాయ వ్యవస్థే దీనికి సంబంధించి కూడా ఇలాంటి ఇబ్బందికర పరిస్థితుల్ని క్రియేట్ చేసే వ్యక్తిలా ఉన్నాడు. కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలంటూ చాలా మంది మాట్లాడారు. తాజాగా పోలీస్ శాఖ ఉన్నతాధికారులు సంకరయ్యకి సంబంధించినటువంటి కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. రహీం.
Right Narendra, right, thank you for update.